ఇప్పుడు కానీ మోకాళ్ళ మీదే.
జరుగురా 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 జరుగు. నువ్వు నన్ను అడ్డం రావద్దు.
జనసేన పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకొని మోకాళ్ళ మీద నడిచింది.
ఈరోజు శ్రావణ శనివారం, మూడో శనివారం. ఇలా నేను మోకాళ్ళతో మెట్లు ఎక్కడం ఇది నాలుగోసారి. ఈసారి మెట్లు ఎక్కడ ఇలా పాలు బిందెతో మెట్లు ఎక్కడంకి కారణం ఏమనగా, మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఒక చిన్న కొడుకు మార్క్ శంకర్, ఆ అబ్బాయి ఒక టైంలోన అగ్ని ప్రమాదానికి గురైనారు. ఆ సమయంలో ఎవరికి కాళ్ళు చేతులు ఆడలేదు. ఆ అబ్బాయి పూర్తిగా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మళ్ళీ వచ్చి ఇల్లు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ రణమండల ఆంజనేయుల స్వామికి ఇలా పాలాభిషేకం చేస్తానని మొక్కుకున్నాను. ఆ భగవంతుడు అబ్బాయిని కాపాడినాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఉంటే వందల వేలు లక్షల కుటుంబాలు బాగుంటాయి. అలాంటిది వాళ్ళ కుటుంబంలో ఒక అబ్బాయికి బాగలేకపోవడం, ఆయన చిన్న కొడుకుకి బాగలేకపోవడం నన్ను చాలా బాధాకరంగా బాధ పెట్టింది. అందుకే ఈ యొక్క మొక్కు మొక్కుకున్నాను. అందుకే ఈరోజు ఈ శ్రావణ శనివారం మూడో వారము ఈ మొక్కు చెల్లించుకోబోతున్నాను. అలాగే రేపు ఆంధ్ర రాష్ట్రం బాగుండాలన్నా, ఆంధ్ర రాష్ట్రం ప్రజలు బాగుండాలన్నా పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఉన్నతమైన స్థాయిలకి స్థానానికి చేరాలని మనస్ఫూర్తిగా రణమండ ఆంజనేయుల స్వామిని కోరుకుంటూ ఈ యాత్ర కొనసాగిస్తున్నాను. నా పేరు రాజేశ్వరి, జనసేన పార్టీ నాయకురాలిని. రణమండల ఆంజనేయుల స్వామి, ఆదోని నియోజకవర్గం రణమండల ఆంజనేయుల స్వామి.
జై శ్రీరామ్. ఈరోజు పవిత్రమైనటువంటి శ్రావణ మాస దినాల్లో రణమండల ఆంజనేయ స్వామి గారికి మొక్కుబడి తీర్చుకోవడానికి మన ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీకి చెందినటువంటి వీర మహిళ రాజేశ్వరమ్మ గారు ఈరోజు మోకాలి మీద ఈ కొండను ఎక్కి స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఆమె ఇది నాలుగవసారి ఈ కొండను కంటిన్యూస్గా మోకాళ్ళ మీద వచ్చి దర్శనం చేసుకోవడం. ఆమె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నిండు ఆయురారోగ్యాలతో ప్రజలకు మంచి చేసేటువంటి ఒక మహోన్నతమైనటువంటి పదవి రావాలని ఇంతకు ముందంతా చాలాసార్లు కోరికలు కోరి ఆ దేవుణ్ణి మొక్కుకోవడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం ప్రత్యేకంగా జనసేన పార్టీ భారీ విజయకేతనం ఎగరేసి, అలాగే 1.5 సంవత్సర కాలంగా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు సేవలు అందిస్తున్నారు. కాబట్టి ఆ సంతోషంలో ఈరోజు స్వామివారి దర్శనం మోకాళ్ళ మీద వచ్చి కొండనెక్కి ఈరోజు ఆమె దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే మొన్నటికి ఇప్పుడే చెప్పింది ఆమె, మొన్న పవన్ కళ్యాణ్ గారి కుమారుడు కూడా సింగపూర్లో ప్రమాదానికి గురైనప్పుడు చాలామంది అభిమానులు కూడా చాలా బాధపడ్డారు. సో అప్పుడు కూడా నేను మొక్కున్నాను యాక్చువల్గా ఆంజనేయ స్వామిని, ఎందుకంటే అతి శక్తిమంతుడు, మహిమ గలటువంటి రణమండల ఆంజనేయ స్వామి ఈ ఆదోని పట్టణంలో కొండ మీద కొలువు ఉన్నాడు. ప్రకృతి అందాల మధ్య ఈరోజు రణమండల ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నాడు. చాలా కోరుకున్న కోరికలు ఏముంటే కూడా వెంటనే వరం ఇచ్చేటువంటి, కొంగు బంగారం చేసేటువంటి దేవుడు. అందుకే ఆయన్ని ఏ కోరిక కోరికినా, భక్తులు కోరినా కాదనడు అనేటువంటి ఉద్దేశంతో ఈమె పలు కోరికలతో ఆ భగవంతుని వేడుకోవడం జరిగింది. ఈరోజు ఆ కోరికలు తీరినందుకు మళ్ళీ మొక్కుబడిగా ఈరోజు మోకాల మీద వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. జై శ్రీరామ్.